కానీ మీరు జనరల్గా మీ కెరీర్ బిగినింగ్లోనే producer గా బాలకృష్ణ గారితో చేశారు. ఇప్పుడు ఆల్ ఇండియా ఇండియన్ హెర్క్యులస్ అనిపించుకున్న ప్రభాస్తో చేశారు, జూనియర్ ఎన్టీఆర్తో చేశారు. మళ్ళీ మీరు వాళ్ళతో రిపీట్ చేయకపోవడానికి కారణం ఏంటండి?
అంటే అప్పుడు ఇప్పుడు ఉన్న డిఫరెన్స్ ఏంటంటే అప్పుడు ప్రొడక్షన్ కంట్రోల్ అని ఉంది. వాళ్ళు కూడా నాకు ఇది కావాలి, నాకు అది చేయాలి అని కమెంట్ చేయటం కానీ డిమాండ్ చేయటం కానీ లేదు. డైరెక్టరు producer ఏది ప్రొవైడ్ చేస్తే నీట్గా చేసి చేసుకుని వచ్చేసాం. ఇవాళ ఆ స్టేజ్ లేదు, ఈరోజు ఆ స్టేజ్ లేదు. ప్లస్ ఎంత లేదన్నా పాత రోజులకి ఆ రోజుకి ఈ రోజులకి ఉన్న డిఫరెన్స్ ఏంటంటే ఆ రోజుల్లో నలుగు ఒక హీరోతోటి నలుగురు ప్రొడ్యూసర్లు సినిమా తీస్తే ఆ నలుగురు ఎక్కడో చోట కలిసేవారు హీరో దగ్గర. ఇప్పుడు ఆ కల్చర్ లేదు. రన్నింగ్లో ఉన్న producer తప్ప రన్నింగ్లో లేని ప్రొడ్యూసర్కి ఫోన్ చేసినా ఎత్తే పొజిషన్ కాదు కొంతమంది. ఎందుకు అవసరం ఏముంది అనే దాంట్లో ఉన్నారు. ఇంతకుముందు ఇప్పుడు కృష్ణ గారి సినిమాలు చేసేటప్పుడు, చిరంజీవి గారి సినిమాలు షూటింగ్లో ఉండగా సాయంత్రం అయితే కృష్ణ గారి దగ్గరికి ఆయన చేస్తున్న ఆయనతో చేస్తున్న ప్రొడ్యూసర్లు అందరూ వచ్చి సరదా కూర్చుని కాసేపు కాఫీ తాగి వెళ్ళిపోయేవారు. అంటే ఒక హెల్దీ సిచ్యువేషన్.
చిరంజీవి గారి షూటింగ్ జరుగుతున్నప్పుడు సెట్కే వచ్చేవారు.
సెట్కే నేను చెప్పేది సెట్ సంగ్ సెట్లోనే చిరంజీవి గారి దగ్గరికి కానీ లేకపోతే కృష్ణ గారి దగ్గరికి కానీ మన కళ్ళ ముందు చూసాం. వాళ్ళందరూ వచ్చి సాయంత్రం అయితే కాఫీ తాగి సరదాగా కూర్చుని ఒక అరగంట గంట కాలక్షేపం చేసి వెళ్ళేవారు. అదే ప్రొడ్యూసర్లు కృష్ణతో చేసిన వాళ్ళు కృష్ణ గారితో చేసిన వాళ్ళు శోభన్ బాబు గారితో చేశారు, శోభన్ బాబు చేశారు కృష్ణరాజు గారితో చేశారు, చిరంజీవి చిరంజీవి గారితో చేశారు. వీళ్ళందరూ సరదాగా అటు ఉండేవారు. ఇప్పుడు ఆ కల్చర్ లేదు. ఇవాళ ఒక producer సినిమా రన్నింగ్లో ఉంటే ఒక హీరో హీరోది ఇంకో producer అక్కడ దిగి వెళ్ళటానికి ఫస్ట్ హీరో తోటి మనం ఆడ పర్మిషన్ తీసుకుంటే కానీ మీరు అక్కడికి వెళ్ళటానికి లేదు. లేదు మనం మనకే ఉందిలే, మనం సీనియర్ పర్సన్ లేకపోతే నాబోటాడు ఎవడన్నా అక్కడ షూటింగ్లోనే వెళ్ళి కలిసామన్నా ముందు నలుగురు బౌన్సర్లు, నలుగురు ఇద్దరు మేనేజర్లు ఇది ఇది ఉంటారు. ఇప్పుడు కారులో కూర్చోబెట్టి ఇంతకుముందు సెట్లో ఎదురుగుండా కూర్చుని వారు కుర్చీ వేసుకుని
కనిపించగానే పలకరించేవారు.
వచ్చినా నాగేంద్ర వచ్చినా ఇంకొకళ్ళు వచ్చినా కనపడతా ఉండేవారు. ఒకవేళ వీళ్ళకి మనుషులు చంటి అటు వెళ్ళిపోతున్నాడు ఇటు రమ్మను కాసేపు కూర్చుని వెళ్తాడు కాఫీ తాగి వెళ్తాడని పిలిపించేవారు. ఇప్పుడు అట్లా కాదు, వాళ్ళు మనకు కనపట్లేదు, మనం వాళ్ళకి కనపట్లేదు, వెళ్ళి కారువన్లో కూర్చుంటున్నారు. కారువన్లో కూర్చున్నప్పుడు వెళ్ళాలంటే డోర్ ఎవరింటికైనా మన ఇంట్లో అయినా బాత్రూంలో ఎవరు డోర్ నాక్ చేసే కదా వెళ్తాం. సో ఆ డోర్ నాక్ చేసి లోపలికి వెళ్ళాలి అని అనుకుంటే వాళ్ళు పర్మిషనే కావాలి కదా. సో ముందు బయట నలుగురు ఐదుగురు ఉంటారు. అది మనం చెప్పి చంటి గారు వస్తానంటే పలానా టైంకి రమ్మని చెప్పని అంటామే ఈ వాళ్ళు. ఎందుకంటే వాళ్ళకుండే బిజీ వాళ్ళు లేకపోతే వాళ్ళు అఫ్కోర్స్ అది పెద్ద ప్రాబ్లం కాదు. ఎప్పుడైతే ఈ ఇది ఇక్కడ ఇలాంటి రేంజ్లో అడిగి పర్మిషన్ తీసుకుని షూటింగ్ దగ్గర కూడా బయట నిలబడి పర్మిషన్ తీసుకెళ్ళే రేంజ్కి వచ్చేటప్పుడు కొంచెం డిస్టెన్స్ ఉంటుంది. అంటే ఆ హ్యాపీ మూమెంట్, ఆ క్లోజ్నెస్ మిస్ అవుతున్నాం. నేను ఎంత వాళ్ళతో సినిమా చేసినా వాళ్ళకున్న బిజీకి ఇప్పుడు నేను డైరెక్ట్గా వెళ్ళి కూర్చుంటే పక్కన ఎవరితో మాట్లాడుతున్నాడు ఏం మాట్లాడుతున్నాడు మనకు తెలియదు. ఆ టైంలో మనం వెళ్ళి బాగున్నావా తాత తారక్ ఏం బాగున్నావా ప్రభాస్ అని మనం కూర్చుంటే వాళ్ళు ఏ పొజిషన్లో ఉంటారు. ఇప్పుడు ఆ పొజిషన్స్ అన్ని మారిపోయింది.
అంతకుముందున్న ఆప్యాయతలు, అఫెక్షన్ ఇవన్నీ కాకుండా ఇప్పుడు ఎవరి పనిలో వాళ్ళు ఉన్నారు. అందువల్ల ఇలాంటి స్టేజ్లో మనం ఎంతవరకు కరెక్ట్గా వాళ్ళ దగ్గరికి వెళ్ళడం ఎంతవరకు కరెక్ట్.
అంటే మనం వెళ్ళడం ఎంతవరకు కరెక్ట్ అని.
అలాగని రామోజీ ఫిలిం సిటీలో నేను ఎవరినో పక్క సినిమా షూటింగ్ కలవడానికి వచ్చాను, పక్కన ఇంకో షూటింగ్ జరుగుతూ ఉంటుంది, తారక్దో ఇంకొకరిదో ఇంకొకరిదో ఉంది కదా అని టక్కన వెళ్ళిపోతే వాళ్ళు ఎలా ఫీల్ అవుతారో తెలియదు. దానికి ముందు మనం నా మేనేజర్నో లేకపోతే వాళ్ళ మేనేజర్నో చంటి గారు వచ్చారు కలుద్దామని అంటే లోపల రమ్మంటే వస్తారు. కొంతమంది ఏమవుతుంది ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రతి ఒడి చేతుల్లో ఫోన్లు ఉంటుంది, ఫోన్లో ఉన్నాడు ఎవడు లేడు.
అవును,
ఫోన్ లేకపోతే మీకు చేయలేనట్టే.
కరెక్ట్.
మనకి మనిషి పుట్టుకి దేవుడు రెండు చేతులు ఇస్తే ఇప్పుడు మూడో చేయి అయిపోయింది మనకి ఫోన్.
<laughs>
పొద్దున్న లేగిస్తే పెళ్ళం పక్కన ఉందో లేదో మనం చూసుకోం, కానీ ఫోన్లో ఏం వచ్చింది అనేది చూస్తాం.
అవును.
ఇలాంటి టైములో ఏ సెట్కి వెళ్ళినా కొన్ని కొన్ని గెటప్లు సీక్రెట్లు మెయింటైన్ చేస్తున్నారు. నేను తీయకపోయినా ఇంకొకడు ఎవడో అక్కడికి వెళ్ళి గబుక్కుని వెనకాల నా అసిస్టెంట్ నాకు ఇంకొకడు ఫోటో ఏదైనా తీసేయడానికి అది లీక్ అవుతే ఇక్కడ సినిమా ఏదో లీక్ అయిపోతున్నట్టుగా ఫీలింగ్లో కొంతమంది ఉంటారు. అందుకోసం చాలా మందిని అవాయిడ్ చేస్తున్నారు.
అంటే మీరు మాట మాత్రం కూడా ఇప్పుడు ప్రభాస్ని కానీ జూనియర్ ఎన్టీఆర్ని కానీ అడిగింది లేదు. మరి బాలకృష్ణ గారు రెగ్యులర్గా సినిమాలు చేస్తూ వచ్చారు, వస్తున్నారు. ఆయనతో కూడా మీరు ఏం ప్లాన్ చేయలేదు? ఆయన మంచి స్వింగ్ లో ఉన్నారు ఇప్పుడు.
స్వింగ్లో ఉన్నారు కరెక్టే, కాదని నేను అంటే ఇవాళ ఎప్పుడైతే ఈ నంబర్స్ ఇవన్నీ మారిపోయినాయో ఫస్ట్ మేము వాళ్ళ దగ్గరికి వెళ్తే ఆహా వీడు వెయ్యి కోట్లు పెట్టి సినిమా తీసే రేంజ్లో లేడు, ఐదు వందలు పెట్టి సినిమా తీసే రేంజ్లో లేడు, తీయగలరా లేదా, ఒకవేళ మనకి చేసినా ఇంకొక ఒకరినో ఇద్దరినో యాడ్ చేస్తున్నారు. ఒక్క సింగిల్ ప్రొడ్యూసర్కి పలానా సినిమా చేస్తున్నారని చెప్పండి ఇప్పుడున్న హీరోలు ఒక్క సింగిల్ producer పేరు మీద ఏ సినిమా వెళ్తుందో చెప్పండి. ఎక్క ఏ ప్రొడ్యూ ఏ ఏ హీరో ఏ సినిమా చూసినా అరవింద్ గారు లాంటి అలా వైకుంఠపురం కూడా రెండు సినిమాలు ఇద్దరు హీరో ప్రొడ్యూసర్సే కదా. ప్రభాస్ చేసిన ఇద్దరు ముగ్గురు పేర్లు పడుతున్నాయి కదా.
అంటే ఇప్పుడు మైత్రి మూవీ మేకర్స్ కానీ
వాళ్ళు ఐదుగురు ముగ్గురు నలుగురు ఉన్నారు కదా.
అంటే వన్ సింగిల్ బ్యానర్
బ్యానర్ ఒకటి ఉంటుంది, బట్ ప్రొడ్యూసర్స్ ఇంకో ఇద్దరు ముగ్గురు ఉంటున్నారు కదా, యాడ్ చేస్తే యాడ్ అవుతున్నారు కదా.
విశ్వప్రసాద్ గారు పీపుల్స్ మీడియా ఆయన ఒక్కడే.
ఓ ఆయన ఒక్కరని మీరు అనుకుంటున్నారు. ఆయన తర్వాత ఆయన అన్ని సినిమాలు గుచ్చుకుంటున్నారు. ఆయన పేర్ల తర్వాత ఇంకో ఎగ్జిక్యూటివ్ producer లేకపోతే అసోసియేట్ producer కొన్ని పేర్లు పడుతున్నాయి కదా.
అదే
ప్లస్ అది కాకుండా ఆ చేసే హీరో అన్అఫిషియల్గా పలానా వాళ్ళకి నేను కమిట్మెంట్ ఉంది, ఆ డేట్లు మీకు ఇస్తున్నాను, అతను కొంచెం ఈ అమౌంట్ ఇవ్వండి అని చెప్తున్నారు కదా ఇవాళ. అంటే అతను కూడా కొంతమంది హీరోలు ఇతను నన్ను నమ్ముకుని సంవత్సరాలు ఉన్నాడు, వీటికి మనం ఏదో చేయాలని. సో నువ్వు ఐదు వందల కోట్లు పెట్టి నువ్వు చేయలేవు కాబట్టి ఐదు వందల కోట్లు పెట్టి ఆయన తీయగలడు కాబట్టి అతనికి అతనికి తుణమో పణమో ఇవ్వండి, రూపాయి రెండు రూపాయలు అతనికి ఇవ్వండి, నా కమిట్మెంట్ అని చేస్తున్నారు కదా.
సో ఇవాళ ఆ స్టేజ్లో ఉన్నప్పుడు మనం వీళ్ళందరితోటి ఈ సో వీళ్ళు ఎదిగారు, మంచిది. ఇవాళ ఇంటర్నేషనల్ స్టాండర్డ్, నేషనల్ స్టాండర్డ్కి వెళ్ళిపోయారు హీరోలు అందరూ. మనం కూడా వాళ్ళని ఏ ఆ స్థాయి నుంచి తగ్గించి సినిమా తీద్దాం అనటం కూడా తప్పు. మనం కూడా ఆ నేను కూడా ఆ రేంజ్తో తీయగలిగితేనే మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళటం కరెక్ట్. లేనప్పుడు అతను నా మీద అఫెక్షన్ తోటి చంటి రండి సినిమా చేద్దాం డెఫినెట్గా అని అన్నా కానీ తీయగల క్యాపబిలిటీ నాకు ఉందా లేదని ఫస్ట్ నేను చూసుకుని వెళ్ళాలి అక్కడికి. వాళ్ళ నోట్లోంచి నేను అనిపించుకునే కన్నా నేను అనుకుని మనం ఇన్ని ఆలోచించండి ఇది ఆలోచించుకుని అక్కడికి వెళ్తే తప్పు అవుతుంది కదా.
hit TV యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.